అల్లం పంట మంచి లాభదాయకమైనటువంటి పంట మనకి. ఇది మనకి అంటే ఇది సుగంధ ద్రవ్య పంట. అదే కాకుండా దీనికి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి మనకి. అంటే మనం కొద్ది ఏరియాలో సాగు చేస్తున్నాము. ఇది మనం సాగు చేసుకున్నట్టయితే మనకి చాలా మంచి లాభదాయకమైనటువంటి పంట. ఇది మనం మే జూన్ మాసంలో నాటుకున్నట్టయితే మనకి డిసెంబర్ జనవరి మాసాలలో తవ్వకానికి వస్తుంది మనకి. అంటే మనకి త్రూఅవుట్ ఇయర్ అంటే మీరు చూసుకోండి, మీరు మనం ప్రతి వంటకం తయారు చేసేటప్పుడు అందులో తప్పనిసరిగా అల్లం వాడకం జరుగుతుంది. అదే కాకుండా కూడా దీనికి వాల్యూ అడిషన్ కూడా చాలా ఉందండి దీనికి. అంటే మనం అల్లం తీసిన తర్వాత కూడా మనకి డ్రై జింజర్ అంటే మనం అంటే ఎండు అల్లం మనం తయారు చేస్తాము. అదే కాకుండా కూడా దీనిలోకి వెళ్ళి మనం శొంఠి, మీ అందరు తెలుసు, మనం ప్రతి ఇంట్లో కూడా చాలా వాడతాం శొంఠి. అదే కాకుండా కూడా దీనిలోకి వెళ్ళి అంటే మనకి విదేశంగా చూసుకున్నట్టయితే ఒలియోరిజిన్స్ అని మనం జింజర్ ఆయిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి. దానిలో ఆయిల్స్ కూడా డిమాండ్ ఉంది. అంతేకాకుండా ఓలియోరిజిన్స్ అని ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. అంటే మనకు అంతేకాకుండా కూడా మీరు జింజర్ బీర్ అని ఇంకా అంటే ఇవన్నీ కూడా చాలా ప్రొడక్ట్స్ మనకి ఇందులో ఉన్నాయి. అంటే మంచి అంటే రైతుకి అంటే ఇప్పుడు చాలా మంది రైతులు మేము పంటలు వేసినప్పుడు మాకు అంతర పంటగా ఏం వేయాలని చాలా మంది రైతులు అడిగినప్పుడు మనకి ఏంటంటే ఈ పంట మనకు అంటే పాక్షికంగా నీడ ఉన్నప్పుడు కూడా బాగా వస్తుంది కాబట్టి రైతులకు అంటే మనకి మంచి లాభదాయకమైనటువంటి పంట అండి ఇది.
రైట్ మనోహర్ గారు, ముందుగా అల్లం సాగు చేయాలంటే మన తెలుగు రాష్ట్రాల నేలలు అనుకూలమా? ఎలాంటి నేలల్లో అల్లం సాగు బాగుంటుందంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారండి. అంటే చాలా మంది రైతులు ఎలాంటి మనం నేలలు ఎంపిక చేసుకుంటే బాగుంటుంది అని. మనకి దీనికి అంటే మీరు ఒకటి నీరు నిలిచే నేలలు అస్సలే పనికిరావండి అల్లంకి. అంటే నీరు అస్సలే నిల్వ ఉండకూడదు. అంటే మనకి ఎర్ర నేలలు అంటే మనకు ఒండ్రు నేలలు అంటే బాగా దానిలో ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఉండాలి. అంటే మనకి ఆర్గానిక్ కార్బన్ ఎక్కువ ఉండాలి. అటువంటి నేలలు అయితేనే మనకి అల్లం సాగుకి అనుకూలము. అసలు నీరు అస్సలు నిల్వ ఉండకూడదండి. మనకు ఉదజని సూచిక కూడా న్యూట్రల్గా కొంచెం మనకి అసిడిక్ సైడ్ ఉంటేనే బాగుంటుంది. కొంచెం మనకి 6.5 to 7 ఉండాలి. మంచి ఆర్గానిక్ మ్యాటర్ ఉండాలి. అటువంటి ఎర్ర నేలలు అటువంటి నేలలనే మనం ఎంపిక చేసుకోవాలి. మనకి అంటే మురుగు నీరు ఉండేటువంటి నేలలు అస్సలే కూడా మనం ఎంపిక చేసుకోకూడదు. అందుకొరకే మనకి ఇక్కడ మనకి ఈ తెలంగాణ జిల్లాలో చూసినట్టయితే జహీరాబాద్ ఏరియా కానివ్వండి, మెదక్ ఏరియా కానివ్వండి, ఇప్పటికీ నిజామాబాద్ కానీ కరీంనగర్ కొద్ది ఏరియాలలో రైతులు, వరంగల్ ఏరియాలలో కూడా కొంతమంది రైతులు కూడా పండిస్తున్నారు. ఇప్పుడు మనకు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళినట్టయితే వైజాగ్ ఏరియా కూడా మనకి అంటే చాలా మంచి ఏరియా, బాగా పండిస్తున్నారు. అంటే మనం ఒకటే రైతాంగం గమనించాల్సింది ఏంటంటే మంచి నీరు ఇంకేటువంటి నేలల్నే మనం అల్లం ఎంపిక చేసుకోవాలి. అందులో మనకి బాగా ఆర్గానిక్ మ్యాటర్ ఉన్నటువంటి అటువంటి సాయిల్నే మనం ఎంపిక చేసుకున్నట్టయితే అల్లం పంట బాగా వస్తుంది. నీరు నిలిచేటువంటి నేలలు మాత్రం అస్సలే ఎంపిక చేసుకోకూడదండి మనం.
రైట్ మనోహర్ గారు, ఏ పంటకైనా దుక్కి అనేది చాలా ప్రధానం. అదేవిధంగా ఏమైనా పచ్చిరొట్ట ఎరువులను వాడాలా? ఏ విధంగా అంటే భూమిని ఏ విధంగా అల్లం విత్తటానికి సిద్ధం చేసుకోవాలి? అదేవిధంగా ఎలాంటి విత్తనాలను రైతన్నలు ఎంచుకోవాలంటారు?
ఇప్పుడు మనకి చూసుకున్నట్టయితే అల్లం పంటకి నేల చాలా ఎంపిక ముఖ్యమైనది. మనకి ఇది దుంప జాతికి చెందినటువంటి పంట. అంటే మనకి ఏంటంటే గడ్డలు మనకి భూమి లోపల ఊరుతాయి. ఊరినప్పుడు మనకి ఎలా ఉండాలంటే చాలా దుక్కి మెత్తగా ఉండాలి. అంటే మనకు బాగా గుల్లవారి మెత్తగా ఉందనుకోండి గడ్డలు చాలా మంచి ఊరేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ గిట్ట అలా లేకుండా ఉన్నట్టయితే మనకి ఏమవుతుందంటే అటు బాగా గట్టిగా ఉందనుకోండి ఆ గడ్డలు సరిగా ఊరవు. అందుకొరకు కానీ రైతులు ఏం చేయాలి, బాగా లోతైన దుక్కి చేసుకోవాలి.
లోతు దుక్కితో పాటు రోటావేటర్ చేసుకోవాలి.
కరెక్ట్ చెప్పారండి. అంటే మధ్యలో లోతు దుక్కి చేసుకున్న తర్వాత రోటోవేటర్ వేసుకున్నారనుకుంటే మెత్తగా అయిపోతుంది అంతా కూడా. మీరు రోటోవేటర్ వేసుకున్న తర్వాత మనకేమవుతుందంటే సాయిల్ అంతా కూడా లూజ్ అవుతుంది. అలా చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దానికి బాగా పశువుల పేడ, మాగిన పశువుల పేడ, పచ్చిది కాదండి, బాగా మాగిన పశువుల పేడ, వర్మి కంపోస్టు, వేప పిండి, పచ్చి రొట్టె ఎరువులు. మీరు ఇంత మరి బాగా చెప్పారండి. ఇప్పుడు మనకేంటంటే మన భూములంతా కూడా నిస్సారం అయిపోతున్నాయి. మనం ఏంటంటే బాగా కెమికల్ ఫర్టిలైజర్స్ వాడుతున్నాము. అంటే మనకి ఏంటంటే మన భూమి కూడా అంతా ఇదైపోతుంది. కాబట్టి మనం ఏంటంటే కంపల్సరీగా బాగా పచ్చిరొట్టె ఎరువులు, మీరు దీనికి అదే మల్చికి కూడా మీరు పచ్చిరొట్టె ఎరువులు వేసుకోవచ్చు. మనకు ఆకులు వేసుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే ఈ వీడ్స్ రావు. అదే కాకుండా నీటి కన్జర్వేషన్ కూడా బాగా జరుగుతుంది. ఇది మళ్ళీ మనకు కుళ్ళిపోయి భూమి లోపల మనకి ఏమవుతుందంటే ఆర్గానిక్ మ్యాటర్గా ఉండి దుంపలు కూడా ఊరడానికి బాగా అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా లోతైన దుక్కిలు చేసుకొని దీనికి చాలా మంది రైతులు ఏంటంటే మనకి వట్టి మల్ల పద్ధతి కాదు. ఇప్పుడు మనకి ఏంటంటే లేటెస్ట్ టెక్నాలజీ మనం ఏం చెప్తున్నామంటే రైజ్డ్ బై టెక్నాలజీ. అంటే మీకు ఏమవుతుందంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు రైజ్డ్ బై టెక్నాలజీ చేసినాం అనుకోండి మీరు. అంటే రైజ్డ్ బై టెక్నాలజీ అంటే ఏం లేదండి, పెద్ద కష్టపడేది ఏం లేదు. మీకు ఇవాళ మనకు ట్రాక్టర్కి అటాచ్మెంట్స్ వచ్చేసినాయి. దాంతో 1 మీటర్ వెడల్పు తోటి, 1 మీటర్ వెడల్పు తోటి ఎత్తైన మడి తయారు చేసుకోవడం, ఒక 20 నుంచి 30 సెంటీమీటర్లు ఎత్తైన మడి తయారు చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మనకేమైతుంది, అంత భూమి అంతా లూజ్గా ఉంటుందండి. ఉండేసరికి గడ్డలు చాలా బాగా ఊరుతాయి. దానికి మీరు డ్రిప్ సిస్టమ్ పెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఏమైతుంది, వాటర్ కన్జర్వేషన్ కూడా. ఇక్కడ ఏంటంటే మనకి దీనికి నీరు ఎక్కువైనా నిలిచింది అనుకోండి, దీని మేజర్ ప్రాబ్లం ఏంటంటే దుంపకులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకి ఏంటంటే మంచి నీటి యాజమాన్యం కూడా సరిగ్గా చేసుకోవాలి. నీటి యాజమాన్యం సరిగ్గా డ్రిప్ ఇరిగేషన్ అయితే మనకి ఏమవుతుందంటే మనకి అవసరాన్ని బట్టి నీరు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ఎత్తైన మడులు తయారు చేసుకొని ఎత్తైన మడుల మీద డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకొని అంటే 2 లైన్లు, అంటే మనకి 30 సెంటీమీటర్లు ఒక లైన్కి ఒక లైన్కి మధ్యలో, మొక్కకు మొక్కకు మధ్యలో 10-15 సెంటీమీటర్ల దూరంలో కూడా పెట్టుకొని మనం పెట్టుకున్నట్టయితే అధికంగా, అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవడం వల్ల దీనికి ఫర్టిగేషన్ టెక్నాలజీ కూడా చేసుకోవచ్చు అండి. మీరు అధిక దిగుబడులు రైతులు మనకు అల్లంలో సాగు చేయాలనుకున్నప్పుడు మీరు ఎత్తైన మడి తయారు చేసుకొని ఆ నారుమడి మీద డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకొని ఫర్టిగేషన్ టెక్నాలజీ పెట్టుకున్నట్టయితే మీకు ఏమవుతుందంటే మనం రైతు ఎంత దిగుబడి సాధించాలనుకుంటామో అంత దిగుబడి సాధించుకునేటువంటి అవకాశం ఉంది ఇందులో మనకి. కాబట్టి రైతులు మన ఓల్డ్ మెథడ్ కాకుండా ఇప్పుడు రైజ్డ్ బెడ్ టెక్నాలజీ దీంట్లో చాలా బాగుంటుంది. ఇంకోటి మనకి అడ్వాంటేజ్ రైజ్డ్ బెడ్ టెక్నాలజీలో ఏంటంటే మనకి ఇందులో నీరు నిల్వదు కాబట్టి మనకి దుంపకులు కూడా తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.